హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి. మైసూర్ సిల్క్స్, కోటాస్ ఇవన్నీ కూడా మీరు సిల్క్ కోటాస్ ఇవన్నీ చూడొచ్చు. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫ్లాట్ 20, 10% అలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. సో ఈరోజు నేను చూపించిపోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేస్ చేసుకోవాలనిపించినా వాట్సాప్ త్రూ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసేయండి. ఓకే, సో కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి అందరూ కూడా. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసిద్దామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫస్ట్ శారీ అండి. సో చూడండి, చక్కటి మైసూర్ సిల్క్ శారీ, చాలా బాగుంది శారీ అయితే. మీకు ఇలా వస్తుంది, మొత్తం టోటల్ ప్లెయిన్ వస్తుందండి శారీ. చాలా చాలా అందంగా ఉంది. మీకు ప్లెయిన్ శారీకి బోత్ సైడ్స్ ఇలా జరీ వీవింగ్ బోర్డర్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఇమిటేషన్స్ చాలా వచ్చాయి. ప్యూర్ మైసూర్ సిల్క్ అంటే మీకు 5000 అలా పెడితే వస్తుందండి. వాటిలో ఇవి కూడా మీకు తక్కువ బడ్జెట్లోనే వస్తున్నాయి. బట్ ఇందులోనే ఇంకా తక్కువలో కూడా వస్తున్నాయి. బట్ ఇది క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. మనకి ప్రైస్ పెట్టిన దాన్ని బట్టి క్వాలిటీ మారుతుంటుంది కదా. సో ఇదైతే క్వాలిటీ చాలా మంచి క్వాలిటీతోనే ఉంది. సో సూపర్గా ఉందండి. కలర్ కూడా మంచి మెరూన్ కలరు. బోత్ సైడ్స్ మీకు ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా టోటల్ ఇలాగే ఉంటుంది. చాలా బాగుందండి శారీ అయితే. లైట్ వెయిట్తో ఉంది, చాలా సాఫ్ట్ ఫీల్తో ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మీకు ఇదంతా కూడా టోటల్ జరీ లైన్స్ వస్తాయి. ఇంకా బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వస్తుందండి. టోటల్ శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. సో శారీ అయితే చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 1399 ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే ఈ శారీ వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. Only for 1399 flat 20% discount. So నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. మీకు అరౌండ్ 280 వరకు మీకు లెస్ అవుతుందండి. చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. అసలు ఎంత లైట్ వెయిటో తెలుసా, మొత్తం కలిపి కూడా ఇలా ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరికైనా బాగుంటుంది, చాలా స్టైల్గా ఉంది. ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మంచి మెరూన్ వైన్ షేడ్ మిక్స్ అయితే ఎలాంటి కలర్ వస్తుందో అలా మంచి వైన్ కలర్లోనే ఉంది. బ్యూటిఫుల్గా ఉందండి, సూపర్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు ఇది కూడా. సో టోటల్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇలా పళ్ళు వస్తుంది. అండ్ ఇంకా శారీ బ్లౌజ్ కూడా మీకు రన్నింగే వస్తుందండి. This is the blouse part. Total sari అంతా కూడా ఇలా. శారీ వెరీ బ్యూటిఫుల్గా ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. లైట్ వెయిట్తో చాలా చక్కగా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 1399 ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది కూడా ప్యూర్ మైసూర్ క్రేప్ శారీ, చాలా బాగుందండి. మీకు క్లాత్ వైజ్గా ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది. దట్టు ఇదంతా కూడా డిజిటల్ ప్రింటింగ్ అండి. మీకు ఒకసారి దగ్గరగా చూసుకోండి శారీని. టోటల్ శారీ అంతా కూడా ఇది ఒకసారి దగ్గరగా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్తో చాలా క్లాసీ లుక్తో ఉంటుంది. ఇది కలర్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. బోత్ సైడ్స్ కూడా మీకు మంచి రెడ్ కలర్ బార్డర్ అయితే వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. సో దీనికి ఇట్లా పళ్ళు వస్తుందండి, టోటల్ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్, సో బార్డర్ ఏదైతే కలర్ తీసుకున్నారో రెడ్ కలర్లో ఇలా బ్లౌజ్ వస్తుందండి. శారీ మాత్రం చాలా బాగుంది. సో ఇది ఈ శారీ ప్రైస్ కూడా మీకు 2400, దట్టు మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దు, చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. మంచిగా ఉందండి శారీ అయితే. ఎంత లైట్ వెయిట్ అసలు, ఏ ఏజ్ వాళ్ళైనా ఈ శారీ కట్టుకోవచ్చు, చక్కగా ఉంటుంది, మెత్తగా సాఫ్ట్ ఫీల్తో ఉంటుంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది ఒకసారి చూడొచ్చండి. వెరీ బ్యూటిఫుల్గా ఉంది అసలు శారీ అయితే. మంచి బ్రింజాల్ కలర్లో ఉంది, చాలా బాగుందండి. మెటీరియల్ మాత్రం టూ గుడ్ అండి, చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది మీ క్లాత్ అయితే. సో టోటల్ డిజైన్ అంతా ఇలాగే వస్తుందండి. సో ఇది డిజైన్ వచ్చేసి మీకు బోత్ సైడ్స్ కూడా ఇలా బార్డర్ అయితే వస్తుంది, చక్కటి వీవింగ్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇంకా దీనికి పళ్ళు ఇలానే వస్తుంది, రన్నింగ్ ఇట్లానే. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా ప్లెయిన్ ఇలా బార్డర్ వస్తుందండి. సో శారీ టోటల్గా చాలా సాఫ్ట్గా సూపర్ క్వాలిటీతో ఉంది. ఈ శారీ ప్యూర్ జార్జెట్ లాగా ఉంటుందండి శారీ అయితే. ఎంత లైట్ వెయిట్ ఉందో అదేవిధంగా క్లాత్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1099 ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దు, నచ్చితే. చాలా బెస్ట్ ప్రైస్ అండి, సూపర్గా ఉంది క్వాలిటీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఓకే, ఓన్లీ సింగిల్ పీస్ ఉంది, సో మిస్ చేసుకోకండి. 1099 flat 20% discount. Next sari చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మీకు జిమ్మిచూ క్లాత్ ఐడియా ఉంది కదా, దాంట్లోనే చాలా క్వాలిటీ మెటీరియల్ అండి. మొత్తం కూడా హ్యాండ్ పెయింటెడ్ శారీ అనమాట. ప్యూర్ వైట్ అండి, మిల్క్ వైట్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మీకు. శారీ అంతా కూడా మీకు ఇక్కడ ఒకసారి శారీ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది, అక్కడక్కడ ఇట్లా శారీ మాత్రం చాలా క్లాసీగా ఉంటుందండి. ఇది లాంగ్ ఫ్రాక్స్ లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. వెరీ బ్యూటిఫుల్ శారీ, మంచి వైట్ కలర్ శారీ. ఎంత బాగుందో శారీ అయితే. ఎవరికైనా వైట్ రిక్వైర్మెంట్ ఉందంటే హ్యాపీగా తీసేసుకోండి. సూపర్గా ఉంది శారీ, క్లాసీగా. సో ఈ శారీ ప్రైస్ ఎంత అనుకున్నారు? చాలా బెస్ట్ ప్రైస్ అండి. Only 1250, 1250, that 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. ఓకే, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది కూడా ప్యూర్ షిఫాన్ శారీ అండి. చాలా బాగుంది. లైట్ వెయిట్తో ఒక ఫెదర్ లాగా ఉంటుంది కట్టుకుంటే. మీకు ఇదంతా టోటల్ శారీ అంతా ఇలా హ్యాండ్ పెయింటెడ్ శారీ అండి. చాలా బాగుంది. మంచి cream colour, cream biscuit colour, biscuit కలర్లో ఉంది. సింగిల్ టోన్లోనే ఉంటుంది శారీ అంతా కూడా. ఇలా హ్యాండ్ పెయింట్ చేశారు. ఇది మీరు నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి. ఈ పెయింటింగ్ ఏమి వెళ్ళదండి, నార్మల్ షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. ఓకే, సో దీనికి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది బ్లౌజు. ఇలా క్రేప్ లాగా షైన్ అవుతూ లిటిల్ బిట్ చాలా బాగుందండి. చినాన్ ఫ్యాబ్రిక్ లాగా. ఇలా మీకు హ్యాండ్స్కి ఇలా ఒక ఫ్లవర్ ఇచ్చారండి, రోజ్ ఫ్లవర్ లాగా. బోత్ హ్యాండ్స్కి ఇలా ఫ్లవర్ పెయింట్ చేశారు. శారీ అంతా కూడా మీకు స్టార్టింగ్ నుంచి కూడా ఇలా పెయింటింగ్ చేసి ఉంటుంది. చీర మాత్రం చాలా బాగుందండి. లైట్ వెయిట్తో మీకు సింగిల్ లేయర్లో చూపిస్తాను. ఇది వచ్చేసి సింగిల్ లేయర్ అండి. శారీ సింగిల్ లేయరు, కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. బట్ కొంచెం నీట్గా మనం సెట్ చేసుకుంటే కట్టుకుంటే ఏముండదండి. ట్రాన్స్పరెన్సీ క్లాసీగా ఉంటుంది. శారీ కూడా మంచి ప్రైస్లో ఉందండి. 1299, that 20% discount సేల్లో అయితే వస్తుందండి ఈ శారీ. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. 1299, 20% discount. Next sari చూసుకున్నట్లయితే సేమ్ అండి, ప్యూర్ షిఫాన్ జార్జెట్లోనే ఇది ఒకటి మంచి ప్యారెట్ గ్రీన్కి ఇలా పెయింట్ చేశారు. చాలా బాగుందండి, వెరీ క్లాసీగా ఉంది. సో ఇది టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా 1299, that flat 20% డిస్కౌంట్లో అయితే ఈ శారీ వచ్చేస్తుంది. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, మిస్ చేసుకోవద్దు. శారీ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. చక్కటి Banarasi fancy sari, super light వెయిట్తో మంచి కలర్ కాంబినేషన్తో రాబోయే ఫెస్టివల్ సీజన్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి శారీ అయితే. మంచి డార్క్ షేడ్ వచ్చేసింది, చాలా అందంగా ఉంది. టోటల్ వీవింగ్ వచ్చేసిందండి. ఈ శారీ వచ్చేసి మీకు మంచి వైన్ మెరూన్ కలర్ మిక్స్ అయితే ఎలాంటి షేడ్ వస్తుందో అట్లాంటి కలర్లో ఉంది శారీ టోటల్గా. బార్డర్ వచ్చేసి బోత్ సైడ్స్ మీకు పింక్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మొత్తం టోటల్ బనారసి వీవింగ్ శారీ, చాలా బాగుంది. గుడ్ లుకింగ్ శారీ అండి. దీనికి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి.
ఇది వచ్చేసి పళ్ళు, టోటల్గా పింక్ మీద సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one అండి. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది బ్లౌజ్. మీకు ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. టోటల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా పింక్ బుట్టీస్ వస్తాయి. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ కూడా మీకు బెస్ట్ ప్రైస్లోనే ఉందండి. 1699, that too flat 10% డిస్కౌంట్లో అయితే మీకు ఈ శారీ వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దు నచ్చితే మాత్రం. ఇందులో కలర్ చాయిస్ కూడా ఉందండి, కలర్స్ చూసేద్దాము. సో ఇది కూడా ఎంత లైట్ వెయిట్తో ఎంత బాగుందో అండి. ఒక పట్టు శారీ కట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా అందంగా ఉంది శారీ అయితే. మీకు రాబోయే వెడ్డింగ్ సీజన్స్, మంచి ఫంక్షన్స్ కూడా అన్ని కాస్ట్లీ శారీస్ కట్టలేం కదండి. మంచి బడ్జెట్ రేంజ్లోనే గ్రాండ్ లుకింగ్ ఉండే శారీ అండి. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్స్ చూద్దాము. సో ఇది ఫస్ట్ కలరు, ఇది వచ్చేసి సెకండ్ వన్ అండి. ఇది కూడా మంచి టమాటో కనకాంబరం షేడ్, టమాటో పింక్ లాగా ఉంది. దీనికి నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ మళ్ళీ కనిపిస్తుంది మీకు వీడియోకి, బట్ బ్లాక్ కాదు, నావీ బ్లూ వస్తుంది. ఇంక ఇది ఓపెన్ చేయనండి, సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన లాగే ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా నావీ బ్లూ కలర్లోనే బుట్టీస్ వస్తాయి. ఇది సెకండ్ వన్. అండ్ ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ఇందులోనే ఇది ఒకటి క్లాసిక్ కలర్ అండి. ఇది కూడా ఎంత బాగుందో, మంచి సపోటా కలర్ అంటారు, చిక్కు కలర్కి ఇలా బాటిల్ గ్రీన్ వచ్చేసింది. చాలా అందంగా ఉంది ఈ శారీ కూడా. మీకు మంచి గ్రీనే బ్లౌజ్ వస్తుంది. సో టోటల్ శారీ అంతా కూడా ఇలా ఉంది. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీయండి. 1699 ఫ్లాట్ 10% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు చక్కటి బనారసి కడీ జార్జెట్ స్టైల్లో వచ్చేసింది. టోటల్ వీవింగ్ అండి ఇదంతా కూడా. వెరీ సాఫ్ట్ మెటీరియల్, ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ అండి, చాలా బాగుంది. మీకు బోత్ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు, వీవింగ్ బార్డరు. ఇదంతా కూడా వీవింగ్ అండి, total weaving, silver and black థ్రెడ్తో మిక్స్ అయిన జరీ వీవింగ్ వచ్చేసింది. ఇదంతా మ్యాంగో డిజైన్ లాగా చిన్న చిన్న డాట్స్ వచ్చేసాయి. ఇదంతా మీకు ఇలా ఇలా చూస్తూ ఉంటే ఎంత షైన్ అవుతూ లిటిల్ బిట్ భలే క్లాసీగా ఉందండి శారీ అయితే. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, వెరీ గుడ్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి పళ్ళు కూడా రిచ్గా వచ్చేసింది, నావీ బ్లూ కలర్లో పళ్ళు వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఇలా హ్యాండ్స్ పోర్షన్కి ఇలా బార్డర్ వస్తుంది. ఓకే, సో టోటల్ శారీ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇది. అండ్ పళ్ళు చూసాం కదా, రిచ్ పళ్ళు వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా మీకు 2000 రూపీస్ పడుతుందండి శారీ. మెటీరియల్ టూ గుడ్ అండి నిజంగా. 2000కి that flat 20% డిస్కౌంట్లో అయితే ఈ శారీ వచ్చేస్తుంది, మిస్ చేసుకోవద్దు. మంచి classy colour, peach and navy blue కలర్లో ఉంది, భలే ఉందండి శారీ అయితే. సో ఇందులో కలర్ చాయిస్ కూడా ఉంది, ఒకసారి కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, మంచి గ్రీన్ అండి, పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో గ్రీన్లో వచ్చింది. ఇది కూడా సూపర్గా ఉంటుందండి కలర్ అయితే. వేసుకుంటే మీకు మంచి డీసెంట్గా క్లాసీగా ఉంటుంది ఈ కలర్ కూడా. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు అండ్ బ్లౌజు. సో ఇది చూడండి, వెరీ క్లాసీ కలర్ అండి, ఎంత బాగుందో, మంచి ఇంగ్లీష్ డిజైన్ లాగా ఉంది. ఇదే కాంబినేషన్ మీకు మంగళగిరి పట్టులో భలే హిట్ అయిందండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చాక్లెట్ కలర్ వస్తుంది, ఇది వచ్చేసి ఆనంద బ్లూ what ever అలా ఉంది, కొంచెం చాలా క్లాసీగా ఉంది, చాలా డీసెంట్ క్లాసీ కలర్ అనమాట. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎక్సలెంట్ ఉంది ఈ శారీ కూడా. సో ఇది వచ్చేసి 2000 దట్ 20% డిస్కౌంట్లో అయితే ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ జార్జెట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి బిన్ని క్రేప్ శారీస్ చూద్దాము. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు మొత్తం కూడా చిన్న టెంపుల్ బార్డర్ బోత్ సైడ్స్ వచ్చేసి టోటల్ శారీ అంతా కూడా ఇలా పోల్కి డాట్స్ అయితే వచ్చేసాయి. జరీ డాట్స్ ఏనండి ఇవన్నీ కూడా, ప్రింట్ కాదు మీకు. టోటల్ శారీ అంతా కూడా ఇలాగా మంచి రెడ్ కలర్ శారీ అండి. రెడ్ కలర్ మీద ఇలా టోటల్ బుట్టీస్ వస్తాయి. సూపర్గా ఉంది శారీ అయితే, ఎంత సాఫ్ట్ ఫీల్తో చాలా బాగుంది. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు జరీ పళ్ళు వస్తుందండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పర్పుల్ షేడ్ బ్లౌజ్ వస్తుంది. This one అండి బ్లౌజ్ వచ్చేసి. సో సూపర్గా ఉంది శారీ. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లోనే ఉందండి, ఓన్లీ 1500 that మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. ఓకే, సో మిస్ చేసుకోవద్దు, చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఇందులో వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మంచి చెర్రీ రెడ్లో ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రాణి పింక్ అండి, మంచి రాణి పింక్ కలర్లో ఉంది. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. సో ఇలాగా నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. సో ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో అయితే. 1500 that flat 20% డిస్కౌంట్లో వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చక్కటి లావెండర్ కలర్ అండి. ఎంత అందంగా ఉందో కలర్ అయితే, మంచి లావెండర్ కలర్కి ఇది కూడా బిన్నీ క్రేప్ శారీయే, ముందు చూపించిన ఫ్యాబ్రికే వస్తుంది. బట్ డిజైన్ కొంచెం డిఫరెంట్ వస్తుందండి. ఇదంతా కూడా చెక్స్, జరీ చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. ఈ ఈచ్ అండ్ ఎవ్రీ జరీలో కూడా ఇలా మీకు మిర్రర్ వర్క్ అయితే చేశారు. మిర్రర్ వర్క్తో వచ్చేసింది. బోత్ సైడ్స్ జరీ బార్డర్ వస్తుంది. సో టోటల్ శారీ అంతా కూడా ఇలా చెక్స్ ప్యాటర్న్తో వస్తుందండి. సో ఇది అండ్ ఇంకా ఇది పళ్ళు అండి.
పళ్ళు జరీ లైన్స్ వస్తుంది, వీవింగ్ లైన్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లో ఇలా బ్రిక్ రెడ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి శారీ అయితే. ఇది కూడా మీకు 1500 that flat 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఇందులో వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. అది కూడా చాలా బాగుంది కలర్ అయితే, వెరీ డీసెంట్ కలర్, రామా బ్లూ కలర్లో, రామా గ్రీన్ అంటారా. సో ఇది కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ సేమ్ ఇదే కలర్, ఇటుకరాయి కలర్లోనే వస్తుంది. కాంబినేషన్ చాలా బాగుందండి. సో ఈ టూ కలర్స్ ఈ శారీస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1500 ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే వస్తాయి. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చక్కటి జార్జెట్ శారీ అండి. చెక్స్ ప్యాటర్న్తో వచ్చేసింది. భలే ఉందండి శారీ. ఇది కూడా బోత్ సైడ్స్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. టోటల్ శారీ అంతా కూడా ఇది ఏమంటారు బ్లూ కలర్ అండి. అదొక కైండ్ ఆఫ్ నెమలి పింఛం కలర్ వస్తుంది, పికాక్ బ్లూ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, చాలా అందంగా ఉందండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ చాలా అందంగా ఉంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇలా జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా పింక్ వస్తుంది, మంచి మెజెంటా పింక్ కలర్లో వస్తుంది. ఈ శారీ అయితే పికాక్ బ్లూలో ఉంది. చీర చాలా బాగుందండి. ఇది కూడా మీకు మంచి ప్రైస్లో ఉంది, 1350 అండి. ఫ్లాట్ 15% డిస్కౌంట్. 1350కి ఫ్లాట్ 15, 15, 15% డిస్కౌంట్లో అయితే ఈ శారీ అవైలబుల్గా ఉంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి జార్జెట్ క్లాత్. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి చక్కటి ఆర్గంజా శారీ అండి. ఇది పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు. చక్కటి స్కై బ్లూ కలర్లో ఉంది. భలే ఉందండి శారీ అయితే, చాలా స్టైల్గా ఉంటుంది కట్టుకుంటే. సో టోటల్ శారీ అంతా ఇలా ఆర్గంజా మెటీరియల్ మీద వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి మీకు శారీ అంతా కూడా. మీకు ఇక్కడ కింద వైపు బార్డర్ చూసుకుంటే ఒకసారి జూమ్ చేసి చూసుకోవచ్చు. ఇలా ఇదంతా కూడా పర్ల్ వర్క్ అయితే వస్తుందండి. మొత్తం టోటల్ పర్ల్ వర్క్ వస్తుంది ముత్యాలలాగా. ఇలా మీకు టాజిల్స్ వస్తాయి పళ్ళుకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. క్రేప్, సాటిన్ క్రేప్ మెటీరియల్ మీద మొత్తం టోటల్ వర్క్ వస్తుందండి. ఇదంతా స్టోన్ వర్క్ వస్తుంది, ఇక్కడ పర్ల్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. సో టోటల్ శారీ అంతా ఇలా వస్తుందండి. చక్కటి పార్టీ వేర్ శారీ. శారీ మాత్రం భలే ఉంటుందండి, లైట్ వెయిట్తోనే ఉంటుంది. ఆర్గన్జా మెటీరియల్ అండి. ఆర్గన్జా మెటీరియల్ ఐడియా ఉన్నవాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, చాలా బాగుంటుంది శారీ అయితే. సో చక్కగా ఉందండి, డిజైనర్ శారీ లాగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 అండి. 1800కి ఫ్లాట్ 20% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు మిస్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి చక్కటి సిల్క్ కోటా శారీ అండి. ఎంత బాగుందో శారీ అయితే, మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి టోటల్ శారీ అంతా ఇదంతా మీకు నీ లెంత్ వరకు కూడా మీకు ఇట్లా పిచ్వాయి డిజైన్ అయితే వచ్చేస్తుందండి, ప్రింటెడ్. చాలా బాగుంది, సూపర్గా ఉంది కలర్ కూడా, మంచి కోటా శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు వస్తుంది. సో ఇలాగా. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు ఇలా పళ్ళు ఏదైతే వచ్చేసిందో బ్లౌజ్ కూడా డిట్టో అలాగే వస్తుందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న చిన్న డిజైన్ వచ్చేసి ఎంత అందంగా ఉందో ఈ బ్లౌజ్ కూడా. సో టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. ఓకే, నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకున్నారు? 1100 అండి. ఓన్లీ 1100, that 20% discount సేల్లో అయితే వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దు నచ్చితే మాత్రం. సో ఇందులో కలర్స్ అయితే చూద్దాము. కలర్స్ వచ్చేసి ఇది ఒకటండి, మంచి మ్యాంగో ఎల్లో, ఎంత బాగుందో శారీ, ఇది కూడా చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇంక ఇవి ఓపెన్ చేయట్లేదు. సో నెక్స్ట్ ఇది ఒకటి రామా బ్లూ, సూపర్గా ఉంది ఇది కూడా. సో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 1100 అండి, ఓన్లీ 1100, that 20% discount సేల్లో అయితే వస్తున్నాయి. సో నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది కూడా సిల్క్ కోటా శారీ అండి. ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు both sides zari weaving border వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, మొత్తం పేస్టల్ షేడ్స్ వచ్చేసాయి. ఒక చిన్న పార్టీస్కి అలా కట్టుకొని వెళ్ళిపోవచ్చు, అలా బయటికి వెళ్ళినప్పుడు గ్యాదరింగ్స్కి అలా బాగుంటుందండి శారీ అయితే. రిచ్ లుక్ వస్తుంది, బడ్జెట్ రేంజ్లో ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. సాఫ్ట్ ఫీల్ అండి, మీకు బాడీ హగ్గింగ్గా ఉంటుంది, మీకు బార్డర్ కూడా ఎత్తుకుని పోయేలా కాదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఎక్కడికక్కడికి స్ట్రక్ అయిపోతుంది అలా, చాలా బాగుంది శారీ. టోటల్గా ఇలానే ఉంటుందండి. మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్లో. సో దీనికి పళ్ళు వచ్చేసి చిన్న జరీ, ఇదిగండి ఇది పళ్ళు వస్తుంది ఇట్లా, ఇలా జరీ వీవింగ్ వస్తుందండి ఇక్కడ వచ్చేసి పళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, సో టోటల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో శారీ మాత్రం చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ కూడా మీకు ఓన్లీ ఫర్ 1100 అండి. 1100 that 20% discount సేల్లో అయితే ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. ఇందులో ఒకసారి కలర్స్ చూద్దామండి. ఇది ఒకటి మంచి సీ గ్రీన్ కలర్లో ఉంది. అండ్ ఇంకా ఇది చూసుకుంటే మీకు మంచి స్కై బ్లూ, సూపర్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా పేస్టల్స్ బాగున్నాయి, పేస్టల్ చాట్ వచ్చేసింది వీటిలో. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, మంచి గోల్డెన్ ఎల్లో, ఇది కూడా చక్కగా ఉంది, చందనం కలర్ అంటారా, సో అలా what ever. And next చూసుకుంటే వీట్ కలర్ అండి, గోల్డ్ కలర్, ఇది కూడా క్లాసీ కలరే. సో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు 1100 that 20% discount సేల్లో అయితే వస్తున్నాయి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా వాట్సాప్ త్రూ ఈ నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. అండ్ ఇంకా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ మీ. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ కూడా. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.